మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్న Mahesh Babu Mahesh Babu తనదైన రీతిలో సినిమాలను చేస్తూ ఉండొచ్చు. ఇక దాంతో సక్సెస్ లను అందుకుంటున్నాడు. ఇక ప్రస్తుతం ఆయన Rajamouli తో Rajamouli పాన్ వరల్డ్ లో ఒక సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాతో ఒక్కసారి Mahesh Babu వరల్డ్ సినిమాలోకి ఎంట్రీ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా తర్వాత వచ్చే క్రేజ్ తో Mahesh Babu వరల్డ్ లోనే ఒక స్టార్ హీరోగా ఒక ఎత్తుకు వెళ్లబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ అయితే ఆ సినిమా తర్వాత ఆయన ఎలాంటి సినిమాలు చేస్తాడు అనే విషయాలు కూడా ఇప్పుడే చర్చ మీదకు వస్తున్నాయి. ఇక అందులో భాగంగానే Mahesh Babu ఇప్పుడు కొంతమంది ఇండియన్ సినిమా డైరెక్టర్లు, Indian Film Directors అతనికి చెప్పే కథలు కూడా వింటున్నట్టుగా తెలుస్తుంది. అంటే Telugu, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో ఉన్న ప్రతి డైరెక్టర్ Mahesh బాబుతో సినిమా చేయాలనే ప్రయత్నంలో భాగంగా ఆయనకు ఇప్పటికే కథలను వినిపిస్తున్నారు. ఇక సందీప్ రెడ్డి వంగ సందీప్ రెడ్డి వాంగ ఏదైనా సినిమా చేసే అవకాశం ఉందా అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఇలాంటి సందీప్ రెడ్డి వంగ కనుక Mahesh బాబుతో సినిమా చేసినట్లయితే ఆ సినిమా వరల్డ్ లోనే the best సినిమాగా మిగులుతుంది అని అనుకునే వారు కూడా ఉన్నారు. ఇక మొత్తానికైతే Mahesh Babu అందరి కథలు వింటున్నాడు, కానీ ఎవరిది కూడా ఫైనల్ చేయట్లేదు. ఇప్పుడే తను కొంతమంది కథలు వింటూ నచ్చిన కథని హోల్డ్ లో పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఇప్పటి వరకు ఆయనకి ఏ కథ కూడా నచ్చినట్టుగా లేదు. అందుకే ఆయన ఏ కథను ఫైనల్ చేయడం లేదు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.